ఉద్యోగం. 1 no trump, no bid, 3 spades, 4 no trumps, no bid, 5 hearts, no bid, 7 spades. Rangarao కళావరి 10 ఆడాడు. జస్టిస్ జగన్నాథం 18 పాయింట్ల డమ్మీ చెయ్యి టేబుల్ మీద పరుస్తూ 4 స్పేడ్ ముక్కలు చూపించి పార్ట్నర్నే అడిగాడు, ఎలా ఉంది? Thank you partner అంది మిసెస్ జగన్నాథం. బేరరు ట్రే తీసుకువచ్చాడు. ట్రేలో అప్పుడే వచ్చిన ఉత్తరాలున్నాయి. జస్టిస్ జగన్నాథం గబగబా అన్నింటి మీద దస్తూరి చూసి ఒక కవర్ తీసి చింపాడు. ఎక్కడి నుంచి? మిసెస్ జగన్నాథం అడిగింది. ముందు నీ గ్రాండ్ స్లామ్ కానీ చెప్తాను. ఏం పర్వాలేదు చెప్పు. ఆడేటప్పుడు ఇవన్నీ పట్టించుకుంటే నీకు బ్రిడ్జి వచ్చినట్టే. జగన్నాథం నవ్వాడు. ఆయన బ్రిడ్జిలో ఆరితేరిన ఆటగాడు. మిసెస్ జగన్నాథం కొంతకాలం క్రితమే నేర్చుకోవడం ప్రారంభించింది. క్లబ్బులో ఆడాలని ఆవిడకి సరదా. అయితే అది అంత తేలికైన విషయం కాదు. బ్రిడ్జి ఆటగాళ్ళు ఏం చేయమన్నా చేస్తారు కానీ స్నేహితులు కానీ ఎవరు కానీ తప్పు ఆట ఆడితే మటుకు విమర్శించకుండా ఉండలేరు. నేర్చుకునే వాళ్ళతో ఆడటం చాలామందికి ఇష్టం ఉండదు. కొత్తగా నేర్చుకునే రోజుల్లో వీళ్ళు పడే భయం, సందేహం ఏ కొద్ది మందికో కానీ జ్ఞాపకం ఉండదు. జ్ఞాపకం ఉన్న వాళ్ళలో కూడా ఒక రకం మనస్తత్వం అలవడినట్టు కనిపిస్తుంది. ఒకప్పుడు విమర్శకి ఎంత నొచ్చుకున్నా తాము ఒగ్గి నేర్చుకున్నారు కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా అదే విధంగా నెగ్గుకుని రావాల్సిందే. ఏమైనా మిసెస్ జగన్నాథం క్లబ్లో బ్రిడ్జి ఆడటానికి ధైర్యం చేయలేదు. ఇంటి దగ్గర స్నేహితులతో ఆడటంతో ప్రారంభం చేసింది. రంగారావు ఆయన భార్య కూడా ఆట నేర్చుకుంటున్న వాళ్లే. అందుచేత రోజు రంగారావు ఇంట్లోనో జడ్జి గారి ఇంట్లోనో ఆట సాగుతుంది. జస్టిస్ జగన్నాథం ఎవరెవరు ఎప్పుడు తప్పు ఆడారో విడమర్చి చెప్పి ఎలా ఆడాలో నేర్పుతాడు. పోనీలే, మిసెస్ జగన్నాథం కోపం అభినయించి ఆటలో పడిపోయింది. జస్టిస్ జగన్నాథం టేబుల్ వదిలి దూరంగా కిటికీ దగ్గర ఉన్న సోఫాలో కూర్చుని ఉత్తరం చదవటం ప్రారంభించాడు. స్లామ్ నెగ్గాం, సంతోషంగా అరిచింది మిసెస్ జగన్నాథం. అంతేకాదు, దాంతో స్ట్రీట్ రబ్బర్ కూడా గెలిచారు. స్కోర్ ప్యాడ్ మీద అంకెల్ని కూడుతూ మిసెస్ రంగారావు అంది. డబ్బు పోతే పోయింది, దాని విలువకి టీ అయినా తాగుదాం అన్నాడు రంగారావు ట్రేలో కేక్ తీసుకుంటూ. 16 పాయింట్లు, ఇలా అయితే మనం ఆస్తులు అమ్ముకోవాల్సిందే అంది మిసెస్ రంగారావు. వాళ్ళు పాయింట్కి 20 నయా పైసలు చొప్పున ఆడతారు. అది స్వల్పం అని మిసెస్ రంగారావు అభిప్రాయం. జడ్జి గారు మాత్రం దాన్ని పెంచడానికి ససేమిరా ఒప్పుకోరు. 20 నయా పైసల వరకు అయితే పర్వాలేదు, అంతకు మించితే జూదం, చట్టవిరుద్ధం అని ఆయన అంతరాత్మ ఘోషిస్తుంది.
టీ కలుపుతున్న మిసెస్ జగన్నాథానికి ఉత్తరం విషయం జ్ఞాపకం వచ్చింది. ఉత్తరం ఎక్కడి నుంచి జగన్? ఆమె అడిగింది. నిర్మల్ రాసింది. ఏమిటి విశేషాలు? ఎప్పటిగోలే. అతనికి ఉద్యోగం చూడమంటుంది. పాపం అంతగా అడుగుతుంటే సాయం చేయకూడదు? ఉద్యోగాలు ఇవ్వటానికి నా చేతుల్లో ఉన్నాయా? జస్టిస్ జగన్నాథం విసుక్కున్నాడు. ఎవరికి ఉద్యోగం? రంగారావు అడిగాడు. వెంకట్కి, మిసెస్ జగన్నాథం సమాధానం ఇచ్చింది. వెంకట్ ఎవరు? మా అల్లుడు, నిర్మల్ మొగుడు. వాళ్ళ అల్లుడు రాజమండ్రిలో లా ప్రాక్టీస్ చేస్తున్నాడని రంగారావుకి తెలుసును. కానీ అతని పేరు జ్ఞాపకం రాలేదు. అందరూ నిర్మల్ మొగుడనే అంటారు. నిజంగా కావాలంటే అతనికి ఉద్యోగమే దొరకదా అన్నాడు రంగారావు. దొరక్కే ఇంత తాపత్రయం. మిసెస్ జగన్నాథం మాటల్లో మొగుడు మీద సాధింపు ఉంది. ఇక్కడికి రమ్మనండి, నేను ఇస్తాను అన్నాడు రంగారావు. రంగారావు ఫోర్బ్స్ అండ్ మెథీసన్ కంపెనీకి జనరల్ మేనేజరు. అతను జగన్నాథం 25 ఏళ్ల కింద బారెట్ల ఇంగ్లాండులో ఒకే ఇన్ నుంచి చదువుకున్నారు. జగన్నాథం 3 ఏళ్ల క్రితం హైకోర్టు జడ్జి అయ్యి హైదరాబాద్ వచ్చినప్పుడు పాత పరిచయాన్ని పురస్కరించుకుని రంగారావు భార్య జడ్జి గారింటికి వెళ్ళారు. జగన్నాథం దంపతులకి వాళ్ళకి బాగా కలిసి స్నేహం వృద్ధి పొందింది. Thanks Ranga అన్నాడు జస్టిస్ జగన్నాథం. ఉద్యోగం వేయించాలని ఉంటే నీతో ఎప్పుడో సంప్రదించేవాడిని. వెంకట్ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు. ఏ అన్నాడు రంగారావు. అతను లాయర్గా పైకి వస్తాడని నా నమ్మకం. అయితే లాని అంటిపెట్టుకుని ఉండవలసిందే. ఉద్యోగాలు చేసి మనం సంపాదించేదంతా దాచేదంతా. రంగారావు మాటల్లో తన ఉద్యోగం గురించి తృప్తి నర్మంగా దాక్కుని ఉంది. అతనికి నెలకి 5,000 రూపాయల జీతం వస్తుంది. కారు కంపెనీదే. ఇది కాక బోలెడు బోనస్సు. డబ్బు మాట సరే రంగా, వెంకట్ లాంటివాడు ఆఫీసు బల్ల ముందు కూర్చుని కాగితాల మీద సంతకాలు చేస్తూ కాలం గడిపేయటం అన్యాయం. యువర్ లార్డ్షిప్కి మా ఉద్యోగాల మీద సరైన అభిప్రాయం ఉన్నట్టు లేదు. రంగారావు నవ్వాడు. సారీ రంగా అన్నాడు జస్టిస్ జగన్నాథం. అన్ని ఉద్యోగాల గురించి నేను అనటం లేదు. మన పలుకుబడి ఉపయోగించి వేయించిన ఉద్యోగాల్లో అంతకంటే ఏం పని ఉంటుంది? నిజమే అన్నాడు రంగారావు. మన పలుకుబడి వల్ల వచ్చిందని జీతం ఇవ్వడం మానేయరు కదా. మిసెస్ జగన్నాథం అడ్డు తగిలింది. ఆమె మాటల్లో వ్యంగ్యం జస్టిస్ జగన్నాథాన్ని చిరాకు పరిచింది. జీతం జీతం అన్నాడు. అంతేకాదు, ఎయిర్ కండిషన్డ్ ఆఫీసు, విదేశాల్లో విహారాలు, ఇంకా ఏమిటి రంగా? రంగారావు వైపు చూసింది మిసెస్ జగన్నాథం.
ఫోర్బ్స్ అండ్ మెథీసన్ కంపెనీకి ఎయిర్ కండిషన్ ఆఫీస్ గదులున్నాయి. ఏడాదికి ఒక నెల కంపెనీ ఖర్చు మీద భార్యా పిల్లలతో సహా రంగారావు ఊటీయో కాశ్మీరో ముస్సోరియో ఏదో విలాస స్థలానికి వెళుతూ ఉంటాడు. 3 ఏళ్లకు ఒకసారి 6 నెలల పాటు విదేశాల్లో సెలవు గడపడానికి కంపెనీ ఖర్చు భరిస్తుంది. ఇంకా ఇటువంటి సౌకర్యాలు ఎన్నో కంపెనీ అతనికి కల్పిస్తుంది. రంగారావు మాట్లాడలేదు. చిరునవ్వు నవ్వాడు. నీ అల్లుడికి మొదటే జనరల్ మేనేజర్ ఉద్యోగం వేయించేస్తావా ఏమిటి అన్నాడు జస్టిస్ జగన్నాథం. సుశీ తలుచుకుంటే వేయించలేదా నవ్వాడు రంగారావు. అసిస్టెంట్కి మాత్రం ఏమంత తక్కువ రాదుగా అంది మిసెస్ జగన్నాథం. అది నిజమే. బ్రిటిష్ పద్ధతుల్లో నడిచే కంపెనీలకి 2 గ్రేడ్లు ఉంటాయి. కవెనెంటెడ్ గ్రేడ్లో ఆఫీసర్లుగానే తీసుకుంటారు. అన్కవెనెంటెడ్ ఆఫీసర్కి దగ్గర దగ్గర 1000 రూపాయలు జీతం వస్తుంది. జనరల్ మేనేజర్కి 3 ఏళ్లకు ఒకసారి విదేశాల్లో సెలవు ఇస్తే అసిస్టెంట్కి 5 ఏళ్ళకు ఒకసారి ఇస్తారు. ఇలాగే అన్ని సౌకర్యాలను. వెంకట్ ఇప్పుడే అంత సంపాదించలేకపోవచ్చు. కానీ ముందు ముందు ఉద్యోగాల్లో ఎవరూ సంపాదించలేనంత సంపాదిస్తాడు. నా మాట నమ్ము. ఈ విషయాల్లో కాస్తో కూస్తో అనుభవం ఉన్నవాణ్ణి అన్నాడు జస్టిస్ జగన్నాథం. సంపాదించవలసిందే ఆ మహాపట్నంలో అంది మిసెస్ జగన్నాథం. ఏ, అక్కడ మాత్రం సంపాదించిన వాళ్ళు లేరా అడిగాడు జస్టిస్ జగన్నాథం. సుశీ చెప్పింది కూడా నిజమే అన్నాడు రంగారావు. అక్కడ అభివృద్ధికి ఏమంత అవకాశం ఉంటుంది? హైకోర్టుకు వచ్చేయకూడదు? కొంతకాలం ఆగి వస్తాడు. ఏ, ఇప్పుడిప్పుడు అక్కడ పేరు సంపాదించుకుంటున్నాడు. ఇంకొక 2-3 ఏళ్ళు ఉండి దాన్ని స్థిరం చేసుకుంటే హైకోర్టుకు వచ్చిన తర్వాత ఆ వైపు పనంతా తనకే వస్తుంది. నీ పిచ్చి నమ్మకమే నీకు అంది మిసెస్ జగన్నాథం. మొదటిసారి వెంకటరమణని చూసినప్పుడే జగన్నాథానికి అతని సామర్థ్యంలో నమ్మకం కుదిరింది. అప్పుడు జగన్నాథం రాజమండ్రిలో డిస్ట్రిక్ట్ అండ్ సెషన్స్ జడ్జిగా ఉండేవాడు. వెంకటరమణ తన సమక్షంలో ముద్దాయి తరపున లాయరుగా వాదించాడు. ఖూనీ కేసు, పల్లెటూళ్ళలో రెండు పక్షాల మధ్య కక్షలు. ముద్దాయి ముగ్గురు మనుషుల్ని నిష్కారణంగా పొట్టన పెట్టుకున్నాడని ప్రాసిక్యూషన్ కేసు. ఉరిశిక్ష తప్పితే అదృష్టమే అనుకున్నారంతా. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సహాయం చేయటానికి హేమాహేమీలైన లాయర్లు ప్రాసిక్యూషన్ కేసు చాలా కట్టుదిట్టంగా తయారు చేశారు. అయితే కుర్ర ప్లీడరు తేలిగ్గా వదిలే రకం కాదని అందరికీ గట్టి నమ్మకం. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ముద్దాయి మీద ఆరోపణలు ముగించిన తర్వాత వెంకటరమణ తన క్లయింట్ తరఫున వాదించడానికి లేచి కోర్టంతా ప్రతిధ్వనించేలా ముద్దాయి నిర్దోషి అని ఉద్ఘాటించాడు. ప్రాసిక్యూషన్ కేసు అబద్ధాల పుట్ట అన్నాడు. న్యాయాన్ని ఉద్ధరించడానికి ఏర్పాటైన పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోలీసులు తెచ్చిన ప్రతి కేసు గెలవటమే ఆశయంగా పెట్టుకుని నిజానిజాలు కప్పిపుట్టడం శోచనీయం. జడ్జీలు పెద్ద గొంతుకలకి అభినయానికి మోసపోరు, మోసపోకూడదు. మనసు ఏం చెప్పినా న్యాయసూత్రాల ప్రకారం సాక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని కేసు విచారణ చేసి తీర్పు చెప్పాలి. వెంకటరమణ అరుపులు, ఆరోపణలు కేసు విచారణకి నాంది. దాన్ని సాధ్యమైన త్వరగా మర్చిపోయి నేరానికి, చట్టసూత్రాల అన్వయానికి, ఇరుపక్షాల లాయర్ల వ్యాఖ్యానం వైపు దృష్టి మరిపించడానికి తొందరపడ్డాడు జగన్నాథం. ముద్దాయి ఆత్మసంరక్షణ కోసం ముగ్గురు ప్రాణాలు తీయవలసి వచ్చిందని వెంకటరమణ వాదం. దెబ్బలాట జరిగిన చోటికి వెళ్ళి ప్రతి విషయాన్ని అతను శల్యపరీక్ష చేశాడు. కర్రసాము నేర్చుకున్నాడు. నీటికాల దగ్గర కాపలా కాస్తున్న ముద్దాయిని కింద భూమి కామందులు గట్టు తీసేయమని అడగటం, ముద్దాయి నిరాకరించటం, కోపంతో రెచ్చిపోయి రెండో పక్షం వాళ్ళు కత్తులు తీసుకుని ముద్దాయి మీద పడటం, ముద్దాయి కర్రతో వాళ్ళని ఎదుర్కోవడం, ఆ దెబ్బలాటలో ముగ్గురు ప్రాణాలు పోవటం అంతా ఎలా జరిగి ఉంటుందో కోర్టు హాలులో చేసి చూపించాడు. ముద్దాయికి తగిలిన దెబ్బలన్నీ వెనక నుంచి కొట్టినవే అని నిరూపించాడు. ప్రాణాలు రక్షించుకోవడానికి కర్ర ఉపయోగించక తప్పు లేదన్నాడు. వెంకటరమణ ఏకాగ్రత, అతని రీతిలో తీక్షణత, అతని మాటల్లో శక్తి జగన్నాథాన్ని ఆకర్షించాయి. లాయర్గా వెంకటరమణకి మంచి భవిష్యత్తు ఉందనుకున్నాడు. నా అభిప్రాయం మార్చుకోవాల్సిన అవసరం ఇంతవరకు రాలేదు అన్నాడు జస్టిస్ జగన్నాథం. ఇప్పటి మాట సరే, ముందు పరిస్థితి ఏమిటి అంది మిస్సెస్ జగన్నాథం. నీ కూతుర్ని పెళ్లి ఆడాడు కాబట్టి నీకింత సందేహం శుచి. ముందు ముందు అతని ప్రాక్టీస్ ఇంకా బాగుంటుంది. సాంబశివ గారు ఏమన్నారో జ్ఞాపకం ఉందా? జస్టిస్ జగన్నాథానికి సాంబశివయ్య మీద అనుకోకుండా అకస్మాత్తుగా కోపం వచ్చింది. ఆయన రాజమండ్రిలో డిస్ట్రిక్ట్ జడ్జిగా ఉండేటప్పుడు సాంబశివయ్య పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉండేవాడు. అప్పుడప్పుడు బ్రిడ్జి ఆడటానికి జగన్నాథం ఇంటికి వచ్చేవాడు. ఒకసారి ఆట సాధించిన తర్వాత కబుర్లలో వెంకటరమణ విషయం వచ్చింది. ఆడంబరమే కానీ అసలు సత్తువ లేదు అన్నాడు సాంబశివయ్య. కుర్రతనం అదే సర్దుకుపోతుంది అన్నాడు జగన్నాథం. క్షమించాలి, కుర్రతనంలో చేయవలసింది లా పుస్తకాలు చదువుకోవడం, సీనియర్ లాయర్ల పద్ధతులు చూసి నేర్చుకోవడం కానీ నలుగురు పెద్ద కాపుల్ని తాగుబోతుల్ని వెంట పడేసుకుని బజార్లో ప్రగల్భాలు కొట్టడం కాదు అన్నాడు సాంబశివయ్య. సాంబశివయ్య మాటల్లో కష్టం ఉన్నా పూర్తిగా నిజం లేకపోలేదు. వెంకటరమణ పద్ధతులు విచిత్రంగా ఉంటాయి. తక్కిన లాయర్లకి అవి రుచించలేదు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, కొత్తగా వృత్తిలో ప్రవేశించిన ఎంతో కాలంగా అక్కడ వేళ్లు పాతికిపోయిన లాయర్లతో పోటీపడి నెగ్గుకొని రావడం. అతని వల్ల కొందరి సంపాదన క్షీణించింది. రెండవది, వెంకటరమణ నోరు. అతని మనస్సులో తక్కిన లాయర్లంతా ప్రబల విరోధులు. కోర్టులో కేసు నడుపుతున్నప్పుడే కాదు, ఇంట బయట, బజార్లోనూ క్లబ్బులోనూ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వాళ్ళని విమర్శించి ఖండిస్తేనే కానీ అతనికి తృప్తి ఉండదు. అక్కడ పేరుపడ్డ లాయర్ల ప్రతిభలో అతనికి కొంచెమైనా నమ్మకం లేదు. ఈ విషయం రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించకపోగా కనిపించిన ప్రతి వ్యక్తికి బోధించి వాళ్ళ అభిమానం తన వైపుకి మొగ్గేలా ప్రయత్నించాడు. ఇది కాక తనను గురించి ప్రచారం చేయడానికి కొంతమందిని తయారు చేశాడు. రిక్షాల వాళ్ళకి, బళ్ళ వాళ్ళకి, బస్సు డ్రైవర్లకి, కండక్టర్లకి జీతాలిచ్చి ప్రచారం చేయించుకుంటాడని పేరు. కోర్టు వ్యవహారాల్లో రైలు దిగిన వాళ్ళని తిన్నగా తన దగ్గరికి తీసుకురావటానికి కొందరిని ఏర్పాటు చేశాడని కూడా అంటారు. సశేషం. మిగతా భాగం.